హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యంగా andhrapradesh dsc అభ్యర్థులు గందరగోళంలో ఉన్నారు. ఒక పేపర్లో ఒక రకంగా రాస్తుంది, ఇంకో పేపర్లో ఇంకో రకంగా రాస్తుంది. ఒక పేపర్లోనేమో merit list, selection list, certificate verification అంటారు. ఇంకొక పేపర్లోనేమో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెరిట్ లిస్ట్ అంటారు. రకరకాలుగా పాపం చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు. సో దానికి సంబంధించి ఆల్రెడీ క్లారిఫికేషన్ ఇచ్చాను, మరలా ఇది ఒక ఇంకొకసారి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను, నేను చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. హైకోర్టు కూడా ఏముందంటే ఫస్ట్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి, తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇవ్వండి, తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని నేను ఆల్రెడీ చెప్పాను. మరి కొంతమంది నాకు ఫోన్ చేశారు, సార్ డైరెక్ట్గా మెసేజ్లు వచ్చేస్తున్నాయి అంటే సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరికీ మెసేజ్లు వచ్చేస్తున్నాయి, ఏ సార్ మాకు భయంగా ఉంది, పోస్టులు అమ్ముకుంటున్నారేమో, ఎందుకంటే మాకు ఎన్ని మార్కులు ఏ ఎన్ని మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి పోస్ట్ వచ్చిందో తెలియకోకుండా డైరెక్ట్ మెసేజ్ లేదు సార్ అని చాలామంది ఫోన్లు చేసి అడగటం మొదలుపెట్టారన్నమాట. అదేవిధంగా కొంతమంది గవర్నమెంట్కి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం, అదేవిధంగా కొంతమంది కోర్టుకి వెళ్ళడం, మరి రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ జడ్జి గారు దీనికి సంబంధించినటువంటి ఒక జెన్యున్ తీర్పు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇదే కరెక్ట్ ప్రాసెస్. మేము dsc రాసినప్పటి నుంచి లేదా అసలు ఈ ఈ ప్యాటర్న్ అనేది నైంటీ ఫోర్ నుంచి వచ్చిందన్నమాట. ఈ dsc కి ఆబ్జెక్టివ్ టైపు, అదేవిధంగా selection list, merit list, selection list ఇవన్నీ కూడా ninety four before ninety four D S C ఎట్లా ఉంటే డిస్క్రిప్టివ్ విధానంలో ఉండేది. నైంటీ ఫోర్ నుంచి ఇది మొత్తం మారిపోయి ఈ విధంగా ఇప్పటి వరకు జరుగుతున్నాయి అనమాట. కానీ అలా తప్పని ప్రభుత్వం కూడా భావించి మళ్ళీ మార్చుకుని ఫస్ట్ మెరిట్ లిస్ట్ పెడతారు. మెరిట్ లిస్ట్ అంటే మెరిట్ లిస్ట్ అంటే ఏంటి? అందరికీ ఎవరైతే ఎవరైతే మార్కులు ఎన్నైతే సంపాదించారో అది ముప్పై కానీ నలభై కానీ యాభై కానీ ఎనభై కానీ ఎన్నని కానీ whatever bottom to top వరకే మొత్తం రిజల్ట్స్ ఇచ్చేస్తారన్నమాట. మీరు చూసుకోవడానికి మీకు ఈజీ. మీరు మెరిట్ మెరిట్ లిస్ట్ దాకా ఆగనవసరం లేదు. మీకు పోస్ట్ వస్తుందా రాలే రాలేదా అనేది మీరు జిల్లాలో డెబ్బై ఐదు మార్కులు వచ్చినాయి అనుకోండి, మీరు సెలక్షన్ లిస్ట్ వరకే రావాలి సార్. సెలక్షన్ లిస్ట్ అంటే ఎవరికైతే పోస్ట్ వస్తుందో వాళ్ళ లిస్ట్ వాళ్ళే సెలక్షన్ లిస్ట్. అక్కడ దాకా ఎలా అవసరం లేదు. మీరు సపోజ్ మీ జిల్లాలో ఓపెన్లో వంద పోస్టులు ఉన్నాయి అనుకున్నారు, వంద పోస్టులు ఉన్నాయి అనుకున్నారు, వంద పోస్టులు ఉంటే నీకు డెబ్బై ఐదు మార్కులు వచ్చినాయి. మీరు ఏం చేస్తారంటే ఈ డెబ్బై ఐదు మార్కుల్లో వంద లోపు నువ్వు ఉన్నా ఎంతమంది ఉండాలి, నీతో పాటు ఎంతమంది ఉండాలి. సపోజు ఎనభై ఎనభై మంది ఉండారు, నువ్వు ఎనభై ఒకటి ఓడు అనుకో, నీ పోస్ట్ గ్యారంటీ. లేదా తొంభై తొమ్మిది మంది ఉంటారు, నీవు వందో ఓడు అనుకో, పోస్ట్ గ్యారంటీ. నువ్వు నూట ఒకటి వస్తే పోస్ట్ రాదు, ఎందుకంటే నీకు ఉన్నటువంటి పోస్టులే వంద, నీ ర్యాంక్ ఒకటి దాటిపోయింది కానీ నీ పోస్ట్ రాదు. సో ఈ విధంగా చూసుకోండి ప్రతి ఒక్కళ్ళు వెరిఫై. మేము అట్లాగే చూసుకున్నాం, మేము ఎన్నైతే మా ఎంతమంది అయితే మా ముందు ఉండారో అంతే ర్యాంక్ వచ్చింది, అట్లాగే ఆ ర్యాంక్ కార్డు పంపించారనమాట, కౌన్సిలింగ్ పంపించారనమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ విధంగా చూసుకోండి. ఈ విధంగా చూసుకుని మీకు పోస్ట్ వచ్చింది రాలేదా వేరే వాళ్ళు అడగవసరం లేదు. మీరు మీ అంతకు మీరే డిసైడ్ అవ్వచ్చు. మీరు రేపు రేపా మాప అనేది ఎప్పుడు ఈ మెరిట్ లిస్ట్ పెట్టేస్తారు, ఎప్పుడైనా ఈ రోజు నుంచి ఎప్పుడైనా మెరిట్ లిస్ట్ పెట్టచ్చు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, రకరకాల ఫేక్ వాళ్ళు బయలుదేరారు, ఫేక్ న్యూస్, అదేవిధంగా you you have selected లేదా you have got social studies school assistant post, your counselling date so and so అని చాలా వరకు పెడుతున్నారు. అది రాంగ్, ఫేక్. DO పేరు మీద కొంతమంది చిత్తూరు DO పేరు మీద రకరకాల డిఓస్ పేరు మీద పెడుతున్నారు. అది ఫేక్, నమ్మమాకండి. మీరు official education department, director of school education department దీంట్లో అఫీషియల్గా వెబ్సైట్లో పెడితేనే నమ్మండి నమ్మండి. కాబట్టి నేను నేను ఆల్రెడీ మీకు చెప్పే చెప్పిన నేను చెప్పిన ప్రకారమే వచ్చింది. Merit list, selection list, సర్టిఫికేట్లు వెరిఫికేషన్. సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కౌన్సిలింగ్ పిలుస్తారు. కౌన్సిలింగ్ మీ జిల్లా పరిషత్ ఆఫీస్లోనే ఎక్కడ ఒకసారి కౌన్సిలింగ్ పెడతారు, అక్కడికి వెళ్ళాలన్నమాట. పలానా పలానా రోజున కౌన్సిలింగ్ పెడతారు అన్నమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసి ఆ సూపరింటెండెంట్ ఎవరైతే వెరిఫికేషన్, చాలా టీంలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, నాకు కాల్స్ వస్తున్నాయి, సార్ నేను ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ నాకు భూమి ఉన్నప్పటికీ కూడా నేను విఆర్ఓనో నేను ఎంఆర్ఓనో మెయింటైన్ చేసి నేను విఆర్ఓ ఈడబ్ల్యూఎస్ పెట్టాను సార్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పెట్టాను సార్, రేపు వెరిఫికేషన్లో నాకు ఏమైనా ఇబ్బంది అంటే ఇబ్బంది ఇబ్బంది. మీరు ఒరిజినల్గా మీరు ఎలిజిబుల్లా లేదా ఆ క్రైటీరియా చూపిస్తుంది. మీరు జాబు మీ మీ పేరెంట్స్ ఎవరైనా జాబ్ అయితే రాదు, ఈడబ్ల్యూఎస్ రాదు. భూమి పల్లెటూళ్ళలో ఎంత భూమి ఉండాలి, పట్టణాల్లో ఎంత భూమి ఉండాలి, పల్లెటూళ్ళలో ఎన్ని స్క్వేర్ యార్డ్స్తో మీకు ఇల్లు ఉండాలి, పట్టణాల్లో అయితే ఇన్ని స్క్వేర్ యార్డ్స్తో ఇల్లు ఉండాలి అనేటువంటి కొన్ని క్రైటీరియా ఉంటుంది. ఏది ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తీసుకోవాలి, ఆ సర్టి అవి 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 కంపల్సరీగా వాటిని ఫాలో అవ్వండి. మీరు మెయింటైన్ చేసి విఆర్ఓకి డబ్బులు ఇచ్చి లేదా ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేసి తీసుకుని సర్టిఫికేట్ తీసుకున్నారంటే తాత్కాలికంగా మీరు అప్లై చేయొచ్చు. మిమ్మల్ని అక్కడ పట్టుకుని మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు, మిమ్మల్ని డిస్కా డిస్క్వాలిఫై చేస్తారు. అందువల్ల మీరు మీరు జెన్యున్గా మీరు ఒప్పుకోండి. ఏమని, ఒకవేళ మీ ఈడబ్ల్యూ అడిగారు అనుకో, మీరు మీరు డ్రాప్ అయిపోయారు అనుకో ఈడబ్ల్యూఎస్ నుంచి అడుగుతారు అనుకో, మొన్న ఎందుకు పెట్టామన్నారు అనుకో, సార్ మొన్న నేను అప్లై చేయంగానే ఇచ్చారు సార్, వెరిఫికేషన్ అవ్వలేదా, మీరు ఏదో చెప్పండి అంతే. అంటే నేను మెయింటైన్ చేశాను, నేను డబ్బులు ఇచ్చాను, నేను తీసుకున్నాను అంటే మీరు దొరికిపోతారు. కాబట్టి జెన్యున్గా, ఎందుకంటే టీంలు చాలా టీములు ఉన్నాయి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ క్యాస్ట్ సర్టిఫికేట్ పరిశీలించారు సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి, అదేవిధంగా సర్టిఫికేట్ పరి పరిశీలించడానికి యూనివర్సిటీ నుంచి పర్టికులర్ నీవు ఏ యూనివర్సిటీ అయితే ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి లిస్టులో కొడతారు మేడం. ఇలా తెలంగాణలో కొన్ని ఫేక్ సర్టిఫికేట్ కొట్టి జాబులు పొందినటువంటి వాళ్ళు ఉంటారు మేడం. కాబట్టి అవి జరగకుండా మంచి టీంలు ట్రైనింగ్ ఇచ్చారు, ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు, ఆల్రెడీ ఇచ్చారు, మళ్ళీ ఇంకోసారి ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు మేడం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కాబోయే టీచర్స్ కాబట్టి మీరు డిస్క్వాలిఫై ఒకసారి డిస్క్వాలిఫై అయ్యారంటే నెక్స్ట్ dsc కూడా మిమ్మల్ని రాయట రాని కూడా చేస్తారు మేడం. అందువల్ల నాకు ఫోన్ చేసినటువంటి వాళ్ళకి నేను ఇదే చెప్తాను, జెన్యున్గా వెళ్ళండి. మీకు పోస్ట్ వచ్చినా రాకపోయినా మీరు ఒరిజినల్గా ఉంటే, ఈడబ్ల్యూఎస్ ఒరిజినల్గా ఉంటే అప్లై చేయండి. అంటే మీరు ఎలిజిబుల్ అయితే అప్లై చేయండి, ఎలిజిబుల్ లేకపోతే అప్లై చేయమాకండి. మీరు ఓపెన్ కేటగిరీ కింద, అది క్యాస్ట్ కానీ వివిధ డిఫరెంట్ క్యాస్ట్ కానీ ఎవరైనా కానీ what ever. కాబట్టి మీరు ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి, అన్ని సర్టిఫికేట్లు మీరు చెక్ లిస్ట్లో ఇచ్చారు, అన్ని సర్టిఫికేట్లు తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు ఎక్కడైనా సర్టిఫికేట్ రాకపోయినా లేదా మీరు ఫీజు కట్టుకోకపోయినా టైం ఇస్తారు, మీ వరి అవసరం సార్ పలానా రోజు ప్రొడ్యూస్ చేస్తారని వాళ్ళు చెప్తారు, మీకు టైం ఇస్తారా, ఆ టైంలో మీరు ప్రొడ్యూస్ చేయండి. మీకు ఏదో ఒక స్టడీ సర్టిఫికేట్, ఇంకో సర్టిఫికేట్ లేదా ప్రొవిజనల్ లేదని భయపడద్దు. భయపడి నాకు పోస్ట్ రాదేమో, నన్ను రిజెక్ట్ చేస్తారేమో అని అనుకోవద్దు. మీకు ఒకసారి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేస్తానికి చూస్తారు కానీ మిమ్మల్ని బాధ పెట్టడానికి చూడరు అనమాట. కాబట్టి మీరు మోసం చేసి మీ లైఫ్ని చెడగొట్టుకోవద్దు. కాబట్టి మిత్రులారా, మీరు జెన్యున్గా మీరు అప్లై చేయండి. కాబట్టి మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన వెంటనే మీకు మీకు కౌన్సిలింగ్ డేట్ వస్తుంది. కౌన్సిలింగ్లో కూడా మీకు వచ్చినటువంటి ర్యాంకును బట్టి category one, category two, category three, category four. Category four అంటే మారుమూల ప్రాంతంలో దానికి ఎక్కువ పాయింట్స్ ఉంటాయి అన్నమాట. ఎక్కువ అంటే ఆ మారుమూల ప్రాంతంలో మీరు ఒక రెండు మూడు మూడు నాలుగు సంవత్సరాలు చేస్తే మీకు ఎక్కువ పాయింట్స్ వస్తాయి. తర్వాత ప్లెయిన్ ఏరియాకి ఆ పాయింట్స్ని బేస్ చేసుకుని ప్లెయిన్ ఏరియాకి రావచ్చు. కాబట్టి category one corporation, two town, three మండలం, అదేవిధంగా ఫోర్ రూరల్ ఏరియా. సో ఇట్లా కేటగిరీ ఫోర్ వరకే మీకు ఉంటాయి అన్నమాట. కాబట్టి మంచి ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు మీరు ప్లెయిన్ ఏరియాలో మీ ఇల్లు సొంత మండలంలో కూడా చేయొచ్చు. ఇంతకుముందు మేము మేము మాకంటే ముందు సొంత మండలంలోకి అవకాశం లేదు. ఇప్పుడు ఏ మీరు మీ ఇంటి దగ్గర అయినా సొంత మండలంలో అయినా మీరు జాబు చేయవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ధైర్యంగా వెళ్ళండి. నేను ఇంకోసారి చెప్తున్నాను, ఇది ఎవరు కూడా అప్సెట్ కావద్దు. నాకు తక్కువ మార్కులు వచ్చినాయి నాకు రాదేమో అనుకోవద్దు. ఒక్కొక్కసారి డెబ్బై మార్కులు వచ్చినా కానీ పోస్ట్ వస్తుంది. డెబ్బై నుంచి డెబ్బై ఐదు వరకు రావచ్చు. డెబ్బై ఐదు నుంచి ఎనభై, డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కులు వస్తే నైంటీ పర్సెంట్, నైన్ లేదా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎనభై మార్కులు, లేదా నైంటీ నైన్, ఎనభై దాకా వచ్చిన నైంటీ నైన్, ఎనభై దాటిన వాళ్ళు అంటే hundred percent. Please remember this point. కాబట్టి మీరు ఎవరిని అడగొద్దు. రేపు రేపో మాపో మెరిట్ లిస్టు పెడతాడు. మళ్ళీ నేను మెరిట్ లిస్టు పెట్టిన వెంటనే నేను మీకు కూలంకషంగా live పెట్టి ఎలా చూసుకోవాలి ఆల్రెడీ చెప్పారు. మళ్ళీ ఇంకొకసారి నేను లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రా వచ్చినటువంటి వాళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోండి, రానటువంటి వాళ్ళు డిప్రెషన్కి గురి కావద్దు. చాలామంది మాకు టచ్లో ఉంటున్నారు. రేపో మాపు ఫస్ట్ వీక్ నుంచి మీకు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ బుక్స్ ప్లస్ మెంటర్షిప్ క్లాసులు ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఒక పక్క తెలుగు మీడియం, ఇంకొక పక్క ఇంగ్లీష్ మీడియం, ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. మంచి టాపర్స్, టాప్గా ఉన్నటువంటి స్టేట్లో టాప్గా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొస్తున్నాం. ప్రతిరోజు ఈ సపోజ్ ఈరోజు నెంబర్ సిస్టమ్ చెప్పాను అనుకో, నెంబర్ సిస్టమ్ మీద చెప్పిన వెంటనే దాని మీద మల్టిపుల్ చాయిస్ బిట్లు ఉంటే మీరు ప్రాక్టీస్ చేయాలి. అదేవిధంగా సపోజ్ సోషల్లో మన విశ్వం అనేటటువంటి చెప్పాను అనుకో, లేదా లేదా హిస్టరీలో గుప్త గుప్త యుగం అనేటటువంటి యూనిట్ చెప్పారనుకోండి, అది ఎంతవరకు సార్ చెప్పారో అంతవరకు మీరు చదివిన తర్వాత ఇమ్మీడియట్గా ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేసే విధంగా మీకు ప్రతి ప్రతి యూనిట్ ప్రాక్టీస్ చేసే విధంగా మీకు ఏర్పాటు చేస్తున్నాం. ఏ రోజుకు ఆ రోజు చదివి ఇమ్మీడియట్గా మీరు ప్రాక్టీస్ చేసి యాప్లో ప్రాక్టీస్ చేసి ఎన్ని వస్తున్నాయి సెంట పర్సెంట్ చూస్తే మీరు బాగా చదివినట్టు. సో ఆ విధంగా మిమ్మల్ని బాగా పికప్ చేస్తున్నాం. ఈ dscలో మరి anupublication బుక్స్, అదేవిధంగా ఛానల్ ఫాలో అయినటువంటి వాళ్ళకి మాత్రమే ఎక్కువ మార్కులు వచ్చాయి. నెక్స్ట్ ఇంకోటి కూడా నేను చెప్తున్నా ఈ సందర్భంగా, సైబర్ నేరాలని కొన్ని పేపర్లో కూడా పడుతున్నాయి. కొంతమంది ఫోన్లు చేసి ఫోన్లు చేసి నీ ర్యాంకు ఇవ్వండి, నీ ర్యాంక్ ఇవ్వండి, లేదా మేము DO office నుంచి ఫోన్ చేస్తున్నాం, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఫోన్ చేస్తున్నాం, లేదా పలానా పబ్లికేషన్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మీ ర్యాంకులు ఇవ్వండి, మీకు ఎంతో కొంత అమౌంట్ ఇస్తాము అని కొన్ని ఫేక్ కాళ్ళు మీకు ఫోన్ చేస్తున్నారని ఈరోజు పేపర్ వచ్చింది. అలా పొరపాటున మీరు ఏమైనా డబ్బులకు ఆశపడి కానీ వాళ్ళ చేతికి చిక్కారు అంటే మీ అమౌంట్ ఖాళీ అయిపోతుంది. మీ మీ బ్యాంక్ అమౌంట్ కానీ అదేవిధంగా మీకు మీకు రకరకాల సమస్యలు వస్తాయన్నమాట. ఈ సైబర్ నేరగాళ్ళు ఉన్నారన్నమాట. ఈ సైబర్ నేరగాళ్ళ నుంచి మీరు ఫోన్ వస్తే మీరు ఒకవేళ మీ ర్యాంక్ కొంటున్నామంటే అలాంటి నమ్మొద్దు. మీకు డబ్బులు ఇస్తున్నాము, మీకు యాభై వేలు ఇస్తాము, ముప్పై వేలు ఇస్తాము, నలభై వేలు ఇస్తాము అని పొరపాటున మీకు చెప్పారంటే మీ మీ అకౌంట్ ఖాళీ అయిపోయినట్టే, మీ అకౌంట్ ఖాళీ అయిపోయినట్టే. ఎందుకంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వమంటారు, అదేవిధంగా మీ అకౌంట్ నెంబర్ ఇస్తా ఇవ్వమంటారు, మీకు ఓటీపీ వస్తుంది అంటారు, అదేవిధంగా రకరకాలు చేస్తారు. నెక్స్ట్ మళ్ళా మీ అకౌంట్ ఖాళీ అయిపోతుంది. ఒక్కోసారి మీ సర్టిఫికేట్లు కూడా దబ్బేస్తారు, తీసుకుంటారు. తస్మాత్ జాగ్రత్త. ఈ ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. సైబర్ నేరగాల నుంచి మీరు రక్షణ పొందండి, సేవ్ అవ్వండి. ఎవరి మాటలు నమ్మొద్దు. ఎవరైనా ఆశ పెట్టినా మీకు డబ్బులు ఇస్తున్నాము, మీ ర్యాంకు మాకు ఇవ్వండి అని పొరపాటు డబ్బులు ఆశ పెట్టారంటే వాడు సైబర్ నేరగాడే, గుర్తుపెట్టుకోండి. మీరు మీకు ఫోన్ చేసి మీ జిల్లాలో లేదా మీరు మీరు ఎక్కడ పాప తీసుకుంటారు, ఏ కోచింగ్ సెంటర్ తీసుకుంటారు, ఆ కోచింగ్ సెంటర్ తీసుకున్నటువంటి ఒరిజినల్ కోచింగ్ సెంటర్ వాళ్ళకి ఇవ్వండి, పర్లేదు. అది కూడా డబ్బులు మాత్రం మీరు ఆశించొద్దు. My dear friends, my dear Udupi teachers, డబ్బులు కానీ ఆశించారంటే మీ ర్యాంక్ మీరు అమ్ముకున్నారంటే సైబర్ నేరగాళ్ళ యొక్క చేతిలో మీరు చిక్కినట్లే. తస్మాత్ జాగ్రత్త. Thank you.